Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angel. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ పౌర్ణమి తరువాత మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయి, మీతో వాళ్ళ లైఫ్ పంచుకుంటారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి వెళ్ళి ఒక ట్వెల్వ్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఆ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీ గురించి తను నిద్రపోయే ముందు, లేవగానే మిమ్మల్ని తలుచుకుంటున్నారు, బాధపడుతూ ఉన్నారు. మీరు లేని లైఫ్ కూడా తను దుర్భరంగానైతే అనుభవిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కావాలని దూరం చేసుకున్న వాళ్ళది ఒక సినారియో కనిపిస్తుంది. ఇంకొకటి వారి ప్రమేయం లేకుండా మీరు దూరం కావడం అనేది జరిగింది. ఈ రెండు విధాలుగా రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయి. ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్కి రావాలి, కొత్త లైఫ్ అనేది చూడాలని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తనకి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ప్రతి దానికి మనము ఈ మూనాలజీ కార్డ్స్ కూడా క్లారిఫికేషన్గా తీసి చెప్పుకుందాం. ప్రతి ఎనర్జీకి కూడా ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది, పెంటికల్ వచ్చింది, స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది, అలాగే వ్యాండ్స్ ఎనర్జీ వచ్చాయి. పన్నెండు రాశుల వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది అయితే జరుగుతుంది. మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వాళ్ళకి ఈ ఈ ఈ మొత్తం రీడింగ్ అనేది వర్తించడం అనేది అయితే జరుగుతుంది. పన్నెండు రాశులకి ఈ మొత్తం రీడింగ్ వర్తించడం అనేది జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. వీటికి క్లారిఫికేషన్గా ఈ మూనాలజీ కార్డ్స్ అయితే మనం చెప్పుకుందాం. ఫస్ట్ దానికి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇప్పుడు ఈ పౌర్ణమి తర్వాత తను మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే, మీరు తన లైఫ్లోకి వస్తే బాగుండు, మీతో కలిసి ఒక సెలబ్రేషన్ అనేది చేసుకుంటే బాగుండు అనే విధంగా మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ గురించి అయితే ఉన్నాయి. మీరు వారి పక్కనే ఉన్నట్టుగా ఆ పర్సన్ ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే మీరిప్పుడు ఆ వ్యక్తి లైఫ్లో లేకున్నా మీ లైఫ్ అనేది చాలా సంతోషంగా, ఆహ్లాదంగా ఉంది. ఆ వ్యక్తి కూడా మీతో ఉండుంటే తనకు కూడా ఏ కష్టం అనేది లేకుండా సంతోషంగా చాలా బ్రైట్గా తన లైఫ్ అనేది ఉండేది అని ఆ పర్సన్ కోరుకుంటున్నారు. దీనికి క్లారిఫికేషన్ వచ్చేసి bring love into the situation అని అంటున్నారు. అంటే తనకి మళ్ళీ కొత్త లైఫ్ కావాలి, మీతో లవ్ అనేది కావాలి, లవ్ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి. అంటే మీ చుట్టూ కా పేరుకుపోయిన అంటే ఇప్పుడు గ్రహణాల సమయంలో చందమామని మింగేస్తూ ఉంటాయి కదా, అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మొత్తం పోయి మీరు వారి లైఫ్లోకి వచ్చి వారి లైఫ్ అనేది చాలా కొత్తగా ఉండుంటే బాగుంటుంది అని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అలాగే క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే మీరు వారి లైఫ్లోకి రావడానికి కూడా ఆ పర్సన్ ప్లానింగ్స్ అనేటివి చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క లైఫ్ అనేది మీతోటి పంచుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీకు ఒక రెండు మూడు నెలల్లో కూడా రీయూనియన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అంతగా తను మీ పట్ల పాజిటివ్గా అయితే ఉన్నారు. పాజిటివ్ ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. అంటే మీరు విడిపోయి రెండు మూడు సంవత్సరాలైనా, నాలుగైదు సంవత్సరాలైనా, అంతకు మించి ఎబో అయినా కూడా మీరు ఏదైనా ఒక అన్యాక్సిడెంటల్ సిచ్యువేషన్లో కలుసుకునే అదైతే కనబడుతుంది. తను పథకాలు అనేటివి వేస్తున్నాడు. అంటే మీరు ఆ పర్సన్ దూరంగా ఉన్న ఆ పర్సన్ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటారా లేదా మమ్మల్ని ఎందుకు వాళ్ళు గుర్తుకు తెచ్చుకుంటారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారని మీరు అనుకోవచ్చు. కానీ ఆ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి తను వే అనేది దొరకబట్టుకుంటూ ఉన్నారు. Your dreams need to practical plan. అంటే తను ఒక అంటే మీరు ప్రాక్టికల్గా మారండి, మీరు ఎమోషనల్గా ఉన్నారు, ఇంకా మీ డ్రీమ్స్ అనేది నెరవేర్చుకోవడానికి కూడా మీరు ప్రాక్టికల్గా మారండి అని కూడా మీకు ఆ పర్సన్ మీకు మెసేజెస్ అయితే పంపుతూ ఉన్నారు. అంటే మీరు ప్రతి సిచ్యువేషన్ గురించి అయినా, వ్యక్తుల గురించి అయినా, పరిస్థితుల గురించి అయినా మీ లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి అయినా, లేని వాళ్ళ గురించి అయినా మీరు ఏడ్చుకుంటూ మీ లైఫ్లో ఏదో మిస్ అయినలాగా మీరు ఉండకండి అని ఆ పర్సన్ మీకు చెప్తూ ఉన్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండండి, అప్పుడే మీ ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అవుతాయి అని ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే ఇక్కడ ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తాను అనే ఒక సింబాలిక్గా కూడా మీకు ఏదైనా హింట్స్ పంపించి ఉండొచ్చు కొద్ది రోజుల ముందు, అంటే వన్ మంత్ లేటర్ లేదా one week later, two three weeks back later అంటున్నాను, ముందు మీకైతే పంపించి ఉండొచ్చండి. కానీ మీరు వాటిని పట్టించుకోలేదు. కానీ ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తా అని అయితే మీకు హింట్స్ అయితే ఇస్తున్నారు. బట్ మీరే పట్టించుకోవడం లేదని కూడా పర్సన్ చెప్తూ ఉన్నారు. Your hard work is paying off అంటే మీ యొక్క హార్డ్ వర్క్ అనేది కూడా మీరు ఆపేయండి. మీరు విపరీతంగా కష్టం అనేది చేస్తూ ఉన్నారు. మీ కష్టాలన్నీ కూడా పోయే ఛాన్సెస్ అనేటివి వస్తాయని కూడా పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఇప్పుడు ఆ పర్సను మీరు ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితో మీ ఎమోషన్స్ షేర్ చేసుకోవట్లేదు అని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తననే తలుచుకుంటూ ఉన్నారని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. దీని క్లారిఫికేషన్గా show the world the real you అంటున్నారు. అంటే మీరు షో చేస్తూ ఉన్నారు, రియల్గా ఉండడం లేదు అని కూడా ఆ పర్సన్ మీకు చెప్తూ ఉన్నారు. అంటే సంతోషంగా ఉన్నట్టు తన మీ యొక్క బాధలు మీ లోపలనే దిగమింగుకుంటూ, నిండు చందమామ అయితే ఎలాగైతే మనకు కనబడుతుందో, అంటే దాని లోపల ఎలాంటి మచ్చలు లేవు అనే విధంగా ఉంటుంది. కానీ చందమామకు కూడా మచ్చలు ఉంటాయి కదా, అలాగనమాట. అలాగే మీరు కూడా షో చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మీరు దాచిపెట్టుకుంటున్నారు ప్రతిదానికి అని కూడా పర్సన్ మీకు అయితే చెప్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీ మీ వ్యక్తి మీతోటి కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటున్నారు. అంటే మీ జీవితం అనేది బాగుండాలన్న పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి వచ్చే ఉద్దేశం అయితే తనకుంది. కమ్యూనికేషన్ is a key అని రావడం అయితే జరిగింది. అంటే ఆ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అనేది కూడా ఆ పర్సన్ చేస్తూ ఉన్నారు. ప్రయత్నాలు అంటే మీకు ఏదో ఒక మెసేజ్ అనేది ఇతరుల ద్వారా మీకు పంపించడం అనేది చేస్తూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. అంటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, బ్రైట్గా ఉండాలి మీ జీవితం. పాత రోజులు అన్నీ వెళ్ళిపోవాలి, కొత్తగా స్టార్ట్ చేయాలి. ఎట్లా స్టార్ట్ చేయాలి అని కూడా ఆ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అది తను మీ యొక్క పర్సను కొన్ని కుకింగ్ స్కిల్స్ అనేటివి కూడా తనకి చాలా ఎక్కువగా వస్తాయండి. మీరు మీ యొక్క వంటలను కూడా తను ఇష్టపడుతూ ఉండొచ్చు. ఆ విధంగా కూడా పర్సన్ మిమ్మల్ని అయితే తలుచుకుంటూ ఉన్నారు. Don't let your past hold your back అంటే మీరు గతాన్ని, జరిగిపోయిన దాన్ని ఎప్పుడు తలుచుకుంటూ హోల్డ్లో పెట్టేసుకొని అదే మైండ్లో పెట్టేసుకొని ఉండకండి అని కూడా ఆ పర్సన్ మీకు పంపిస్తూ ఉన్నారు. అంటే చేదు జ్ఞాపకాలను వదిలేయండి. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీ వ్యక్తి మీకోసం కలలు కంటూ ఉన్నారు, మీకు ప్రపోజల్ పెట్టాలనేసి. అంటే తను పడుకున్నా లేచినా తనకి మీరే గుర్తొస్తున్నారని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు.
It's time to release negativity. మీ లోపల ఉన్న నెగిటివిటీని వదిలేయండి, అప్పుడే మీకు మంచి రోజులు అనేటివి వస్తాయని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. తను మనీ విషయంలో చాలా ఫోకస్డ్గా అయితే ఉన్నారండి. బ్యాలెన్స్ స్పిరిచువాలిటీ అండ్ ప్రాక్టికాలిటీ అంటే ప్రతి సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలంటే డబ్బు అనేదైనా దేన్నైనా చాలా ఇంపార్టెంట్ కదా. మనీ ప్రాబ్లమ్స్ అనేటివి వాటన్నిటికీ బ్యాలెన్సింగ్ అనేది లేకుండా ఉంటే అప్పుల పాలు కావడం, ఇప్పుడు ఆల్రెడీ మీరు దూరం అయ్యారు, ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఇంకా లేదైనా ఏదైనా మేజర్గా ఏదైనా జాబ్ లేకపోయినా, ఏదైనా కోల్పోయినా మనీ పైన ఫోకసింగ్ అనేది తగ్గిపోతే ఆ జీవితం మొత్తం లాస్ అయిపోతుంది. కాబట్టి నేను మనీ పైన కూడా ఫోకస్ పెట్టి ఉన్నాను. నేను కంపల్సరీ నీ లైఫ్లోకి వస్తాను, ప్రతి సిచ్యువేషన్ నేనైతే బ్యాలెన్స్ చేస్తాను, నువ్వు నన్ను నమ్ము, ట్రస్ట్ చేయని ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. డెవిల్ కార్డ్ వచ్చింది. నేను కొన్ని సిచ్యువేషన్స్కి నేను థర్డ్ పార్టీ దగ్గర బంధించబడ్డాను. మీ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉందండి. తన చేతిలో మీ వ్యక్తి అయితే బందీగా ఉన్నారు. అయినా కూడా నేను రిలీజ్ అవుతాను, నేను అక్కడ ఉండను, నాకు థర్డ్ పార్టీ నన్ను బంధించింది అని కూడా చెప్తూ ఉన్నారు. నాకైతే ఇష్టం లేదు అంటూ ఉన్నారు. Nothing will come of this situation అంటున్నారు. అంటే ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు కదా, నేను మళ్ళీ వాటిని చేంజ్ చేస్తాను అన్న పర్సన్ అయితే చెప్తున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఆ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ ఉందన్న పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. దీని క్లారిఫికేషన్ వచ్చేసి have faith in your dreams. అంటే మీ యొక్క కలలను నెరవేర్చడానికి ఆ పర్సన్ వస్తాను అని అయితే ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. పూల్ కార్డ్, మీ యొక్క బ్యూటీకి ఆ పర్సన్ ఫిదా అవుతున్నారు. మీ యొక్క అందం అనేది వారిని ఆకర్షిస్తుంది. మీరు వారిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు మీ యొక్క ఆలోచనలతోటి. అంటే మీరు వారికి జెన్యున్ ప్రేమ చూపెట్టారు, ఓవర్ ఎమోషనల్ అయ్యారు. మీ యొక్క ప్రేమ అనేది వారిని ఇప్పుడు ఎందరి మధ్యలో ఉన్నా, ఎంత మనీ లాస్ అయినా, ఏ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అంటే మీ యొక్క ప్రేమ అనేది వారిని కట్టిపడేసింది. అంటే మీలాంటి వ్యక్తులు ఇంకొకరు లేరు. అందుకే ఈ వ్యక్తి మిమ్మల్ని ఒక పూల్లాగా ప్రేమిస్తూ ఉన్నారు. దీని క్లారిఫికేషన్ వచ్చేసి ఏ టైం ఫర్ హీలింగ్. అంటే తను ఆల్రెడీ హీల్ అవుతున్నాను, ఇంకా టైం కోసం హీలింగ్ కోసం ఇంకా చూస్తూ ఉన్నాను, సందర్భం అనేది రావాలి, దానికోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, నీ లైఫ్లోకి వస్తా అని చెప్తున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కొత్త లైఫ్ అనేది కావాలి, అది చాలా పచ్చగా అందంగా ఆహ్లాదంగా ఉండాలి. ఒక చెట్టు పైన మొక్కలు నాటినప్పుడు అవి పువ్వులు పూసినప్పుడే మకరందం రా రావడం, వాటి నుంచి వాటి చుట్టూ బటర్ఫ్లైస్ పక్షులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అది చాలా అందంగా మనకు అనిపిస్తుంది ఆ వాతావరణం. నువ్వు నా లైఫ్లో ఉంటే అలా ఉంటుందని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు.
నెక్స్ట్ వచ్చేసి don't let pride get in your way. అంటే మీరు ఎలాంటి బ్యాడ్ డెసిషన్స్ అనేటివి తీసుకోవద్దు. మీరు ఒక సింహంలాగా ప్రతి ప్రాబ్లమ్ని చేజ్ చేయగలగాలి అని కూడా పర్సన్ అయితే మీకు మోటివేషనల్గా నేను నీకు తోడు ఉంటాను, నిన్ను నేను వదిలేయను అని కూడా పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ పట్ల ప్రేమ అయితే ఉందని కూడా ఆ వ్యక్తి అయితే మీకు చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కూడా తనకైతే లేదు అని ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. మనకి ఇక్కడ మూనాలజీ ప్రకారం వచ్చిన రాశులు ఏంటి అంటే కన్యా రాశి వాళ్ళు వచ్చారండి. కన్యా రాశి వాళ్ళు వచ్చారు. అలాగే కుంభరాశి వాళ్ళు రావడం జరిగింది. వృషభ రాశి వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి క్యాప్రికన్ వాళ్ళు వచ్చేసారండి. క్యాప్రికన్ మకర రాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. అలాగే ఫస్ట్ అక్వేరియస్ వచ్చింది, అక్వేరియస్ వచ్చింది, తారస్ వచ్చింది, క్యాప్రికన్, అక్వేరియస్, మిథున, జెమిన, సింహరాశి వాళ్ళు వచ్చారు. ఇక్కడ డెవిల్ కార్డు ఇది ఒకటి వచ్చేసింది clarification. Work through your fears అంటే కొన్ని సిచ్యువేషన్స్కి కూడా భయపడకుండా ఉండాలంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కాబట్టి భయపడకుండా కూడా ఉండాలి అని కూడా ఆ వ్యక్తి అయితే మీకు చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. మిమ్మల్ని అయితే విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. ఆల్రెడీ అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుంది. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twenty one eleven eight twenty four twenty two twenty nine ten six one. Next వచ్చేసి D letter, S letter, L letter, I letter, U letter, B letter, X letter, G letter, E letter, Z letter, F letter, Q letter, P letter, O letter, N letter ఇవి రావడం అయితే జరిగింది. ఏదేమైనా తనైతే మీ జీవితంలోకి అయితే వస్తాను అని అయితే చెప్తూ ఉన్నారు. మీరు టెన్షన్ పడకండి అనేసి. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి. మీ జీవితం మీది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు ఎంత గుర్తుకు తెచ్చుకుంటున్నారో తను కూడా మిమ్మల్ని అయితే గుర్తుకైతే తెచ్చుకుంటున్నారు. కొన్ని హార్డ్ డేస్ అనేటివి వస్తాయి, బిట్టర్ డేస్ అనేటివి. అవి దాటితేనే స్వీట్ డేస్ అనేటివి, మంచి రోజులు అనేటివి రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు అయితే ఉంటాయి. కష్టాన్ని చూసి భయపడితే సుఖం అనేది ఉండదు. కష్టాలలో నిగ్గదొక్కుకుంటేనే సుఖాలు అనేటివి అనుభవిస్తాం. మనకి ఈ రోజున్న కష్టం కంటే కూడా రేపు రాబోయే సంతోషం అనేది, సుఖం అనేది చాలా ఇంపార్టెంట్. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు టెన్షన్ పడకుండా, ఎలాంటి బ్యాడ్ డెసిషన్స్ తీసుకోకుండా, మీరు ఎప్పుడు హై ఎనర్జీలో నవ్వుకుంటూ హ్యాపీగా ప్రతి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ముందుకైతే వెళ్ళండి. అంటే ఎవ్వరి బాధలు వారికి గొప్పవి. అంటే మేమున్న ప్రాబ్లమ్స్ మీకేం తెలుసు, మీరు సింపుల్గా చెప్పారు అది ఇది అని మీరు అనుకోవచ్చు. కానీ బాధలు ఉంటేనే మనకు బంధాలు ఎలాంటివి, వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, సమాజం ఎలాంటిది, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారు, డబ్బు లేనప్పుడు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారు, చుట్టూ ఉన్న సొసైటీ ఏంటి, మనమేంటి అనేది అర్థమవుతుంది. ఈ వచ్చే ఈ కష్టాలు మనకు అన్నీ మనల్ని ఒక స్టాండర్డ్ పర్సన్ లాగా మార్చి మనకు జీవితం అంటే చూపిస్తాయి. కాబట్టి వీటిని ఏంటంటే ప్రాబ్లమ్స్ లాగా చూడకుండా అవే మీ బెస్ట్ ఫ్రెండ్ లాగా అనుకొని, మీ కష్టాలే మీకు తోడనుకొని మీరు జీవితంలో ముందుకు వెళ్ళండి. మీలాగా ఇంకెవరైనా ఫీల్ అయినా, సఫర్ అయినా వాళ్ళని కూడా మీరు మోటివేషన్ చేసేలాగా ఉండాలి. ధైర్యంతో ఉండండి. మీ ప్రతి ప్రాబ్లమ్ని కూడా మీరు జయించగలుగుతారు. ప్రతి ఒక్కరికి కూడా మీకు అందరికీ ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి, యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి. మీ ప్రతి ప్రాబ్లం కూడా క్లియర్ కావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఛానల్ని లైక్ చేయడం, సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.